చిన్నప్పుడు నేను, ఇంట్లో వాళ్ళు, ఫ్రెండ్స్, చుట్టాలు ఇలా అందరూ ఎప్పుడూ ఇలాగే ఉండిపోతారేమో అనుకునేదాన్ని.
పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింపతగదు.
కానీ పెరిగే కొద్దీ అప్పుడప్పుడు వినిపించే చావు వార్తలు వింటుంటే కొన్నింటిని ఎలా జీర్ణించుకోవాలో కూడా అర్థమయ్యేది కాదు. అదలా ఉంటే ఈ ఊళ్ళో మాత్రం చావు కోసం ఎదురు చూస్తారు. ఇక్కడ పుట్టుక చావు రెండు ఓ సంబరమే.
అందరు బతకడానికి వస్తారు, కాశీలో మాత్రం మరణించడానికి మాత్రమే వస్తారు. మోక్షం మోక్షం కోసం.
శివం శవం రెండింటికి తేడా లేనిదే కాశీ. సుమారుగా అన్నింటికీ ఎక్స్పైరీ లేబుల్స్ ఉన్నాయి ఈరోజు. చాలా సౌకర్యాలు అందుబాటులోకి వచ్చేసాయి. అందని చందమామ దాకా కూడా వెళ్ళి రాగలిగాం. కానీ జీవితానికి కూడా ఓ రిటర్న్ టికెట్ ఉంటుందని ఖచ్చితంగా ఎందుకు గుర్తించలేకపోతున్నాం?
ऑलरेडी धीरे धीरे जगह ही कम पड़ती जा रही है और टूरिस्ट जो आ रहे हैं अलग से आ रहे हैं।
బ్రతకడానికి ఉద్యోగం, చదువు, బాధ్యత, స్టాక్ మార్కెట్లు ఇలా ఆగని పరుగులాగా ప్రపంచం పరిగెడుతూ ఉంటే శివం, మరోవైపు శవం. కానీ రెండింటి మధ్య తేడా లేని స్థితిలో కాశీ ఉంది.
శివ శివైక్యత మొత్తం.
మరి కాశీ లాంటి ప్రదేశం నుండి ఈ తరానికి చెందిన నేను ఏం నేర్చుకోగలను అని చేసిన అతి సాధారణమైన ప్రయత్నమే ఇది.
रास्ता बदलता है, जाना है इस रास्ते।
हाँ, एक ही रास्ता है, ये वन वे है।
बोलिए गंगा मैया की।
కాశీలో రోజు Ganga Aarti తో మొదలవుతుంది. అలాగే మనం కూడా ప్రతిరోజు ఓ మంచి ఉద్దేశంతోనో మంచి మాటతోనో మొదలు పెడితే ఎలా ఉంటుంది? హారతికి రకరకాల అర్థాలు చెప్తారు. నాకు హారతిలో ఉండే అగ్ని ఓ అద్భుతం అనిపిస్తుంది. మంచి ఉద్దేశంతో వెలిగించి హృదయపూర్వకంగా హారతి ఇవ్వచ్చు. అదే అగ్నితో దిష్టి తీసేయచ్చు. మన ఆలోచనలు కూడా అంతే. స్వచ్ఛంగా ఉంటే చీకట్లో దీపంలాగా జీవితంలో వెలుగు నింపుతాయి. లేకపోతే అసూయ, కడుపు మంట ఇలాంటి వాటితో మనల్ని పక్కవాడిని ఇద్దరిని కాల్చేస్తాయి. వరుణ, అసి అనే రెండు గంగా ఉపనదుల కలయికే Varanasi. గంగా ఓ జీవనది. అంతేకాదు, కొందరికి అన్నం పెట్టే ఓ అమ్మ, ఇంకొందరికి వాళ్ళ పాపాలను దూరం చేసే ఓ దేవత. పురాణాల ప్రకారం శివుడి జటాజుట నుండి ప్రవహించింది కాబట్టి జటశంకరి అయింది. అసలు భూమిపైకి రావటానికి భగీరథుని తపస్సు కారణం కాబట్టి భాగీరథి అయింది. ఆ వచ్చే దారిలో జాహ్నుముని ఆశ్రమాన్ని తన ప్రవాహంతో ధ్వంసం చేస్తే ఆయన యోగశక్తితో బంధించి మళ్ళీ విడుదల చేశాడు కాబట్టి జాహ్నవి అయింది. అలాగే జీవితంలో మనం రకరకాల పాత్రలు పోషిస్తాం. ఓ అమ్మాయి అయితే కూతురు, అక్క, చెల్లి, భార్య, అమ్మ, అమ్మమ్మ ఇలా ఎన్నో పేర్లు.
ఓ అబ్బాయి అయితే కొడుకు, తమ్ముడు, నాన్న, తాత, మామ ఇలా ఎన్నో. జీవితంలోని ప్రతి మజిలీలో మనమేంటో చుట్టూ ఉన్న వాళ్ళ నుండి వింటూ చాలాసార్లు అవే మన ఇష్టాలు, మన చేష్టలు అని అనుకుంటాం. గంగకు ఎన్ని పేర్లు పెట్టి పిలిచినా తన ప్రవాహం మారదు. తన గురించి తనకు తెలుసు. అలా రకరకాల పాత్రలు పోషించిన నిజంగా మన గురించి మనకు తెలుసా? కాశీలో ప్రతి మూల ఇన్స్టాగ్రామ్లో చూపించినట్టు అంతా ప్రశాంతంగా ఉండదు. మన సమాజంలో మనలో ఉండే మంచి, అభిమానం, ఆదరణ, కుళ్ళు, కుతంత్రం, అవినీతి, కాలుష్యం ఇలా అన్నీ ఉంటాయి.
Still widow house now.
Okay, still widow house.
Still.
Okay.
Before was a full building, but now half.
Okay. Half of it.
They just joined with uh, some political people and corruption.
Okay. Yeah.
Because they no allowed it to open the guest house.
Okay.
But the half building open guest house. They say to widow woman, I will share with you thirty percent.
Okay.
But they just give us five percent.
How how mean and cheap, right?
So they, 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 they join to police.
ऐसे इतना जुगाड़ इस पे भी कर सकते। ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడంటారు. మరి కాశీలో విశ్వనాథుని మందిరంలోనే ఆయన ముందే దర్శనాలను బ్లాక్ టికెట్లలాగా అమ్మితే ఆ విశ్వనాథుడైనా ఆపగలడా? నిజానికి మొదటి రోజు కాశీని ఈ కోణంలో మాత్రమే చూసి ఇంకొకసారి రాకూడదనుకున్నా. కానీ ఈ నాణానికి ఎంతో నాణ్యమైన ఇంకొక వైపు ఉంది. నిష్కల్మషమైన భక్తి, ప్రేమ, గంగా ఘాట్లపైన ఉండే అసలైన జీవితం. అంతకంటే వర్ణించలేని నిశ్శబ్దంలో నుండి పుట్టిన ఓ అనుభవం. నేను కాశీ వెళ్ళొచ్చి ఆరు నెలలైనా ఇప్పటికీ అంటిపెట్టుకున్న ఓ ప్రశాంతత. మళ్ళీ తప్పకుండా వెళ్తాననే ఓ నమ్మకం. భక్తికి మూర్ఖత్వానికి, దక్షిణకు దందాకు ఉండే ఓ చిన్న గీత మనమే గీసుకోవాలి. దీన్ని బట్టి ప్రతి మనిషికి ప్రతి విషయానికి రకరకాల కోణాలుంటాయి. అందులో మంచిని తీసుకొని మిగతా వాటిని సరిచేసుకుంటూ పోవడమే జీవితం అనే ఓ ప్రయాణం అని అర్థమైంది. రోజు మొదలయ్యే ముందు ఇచ్చిన హారతిలాగే ముగించే ముందు కూడా గంగమ్మకు ఓ హారతి.
मैया की, बाबा विश्वनाथ की, दुर्गा मैया की, गंगा।
నిద్రపోయే ముందు ఆ రోజంతా జరిగిన మంచికి ఓ కృతజ్ఞత, చేసిన చెడుకు ఓ క్షమాపణ, ఇంకా మోస్తున్న భారాలను ఆమెకిచ్చే ఓ అప్పగింత. గమనిస్తే నిద్ర ఓ చిన్నపాటి మరణం, కానీ తిరిగొస్తామనే ధీమాతో పడుకుంటాం ప్రతిరోజు. కానీ ఎప్పుడోకప్పుడు ఆ ఆఖరి రోజు రానే వస్తుంది, అది గ్యారంటీ. మనం ఇక్కడ ఏం విడిచిపోతామో అనే ఓ చింత, శరీరాన్ని వదిలాక అవతలేముందో తెలియని ఓ భయం. ఈ నిజాలను జీర్ణించుకోలేం, ఒప్పుకోలేం, అందుకే దాటేస్తూ వస్తాం. కానీ జీవితం ఎప్పుడు మొదలవుతుందో తెలుసా? ఒక్కో భయాన్ని ఎదుర్కోవడం మొదలుపెట్టిన రోజు. మన ఊరు, పేరు, ఆలోచన, ఐడెంటిటీ, సంతోషాలు, నష్టాలు, బాధలు ఇవన్నీ పక్కన పెట్టి రోజు ఒక పదహైదు నిమిషాలు, కేవలం పదహైదు నిమిషాలు పడుకునే ముందు మన గురించి మనం తెలుసుకునే ఓ ప్రయత్నం ఎందుకు చేయకూడదు? అప్పుడే కదా చుట్టూ ఉన్న వాళ్ళు చెప్పేది కాదు, అసలు మన భయాలేంటో, మన ఇష్టాలేంటో, మనలో ఉన్న నిజమైన విషయం ఏంటో మనకు తెలిసేది. Death is a beautiful reminder to face the fears of life and live life now to the fullest.
लोका समस्ता सुखिनो भवन्तु। लोका समस्ता सुखिनो भवन्तु। लोका समस्ता सुखिनो भवन्तु। लोका समस्ता सुखिनो भवन्तु।